INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట ఎమ్మెల్యే, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యుడు జ్యోతుల నెహ్రూ సతీమణి మణెమ్మ పుట్టినరోజు వేడుకలు భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు పాలచర్ల నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నాగేంద్ర చౌదరి మాట్లాడుతూ భారతీయ ధర్మ పరిషత్ కార్యవర్గ సభ్యులతో ఇర్రిపాక గ్రామం చేరుకుని ముందుగా అన్నపూర్ణేశ్వరికి మణెమ్మకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవద్గీత పుస్తకం, అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి చిత్రపటం అందజేసి ఆశీస్సులు తీసుకున్నామన్నారు. నన్ను సన్మార్గంలో నడిచే విధంగా సూచనలు ఇస్తున్న ఆదర్శ దంపతుల దీవెనలతో రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో ముందుకు సాగుతూ జ్యోతుల నెహ్రూ అనుచరుడిగా ఆయన అడుగుజాడలో నడుస్తూ మంచి పేరు తీసుకొస్తానన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దంపతులు మాట్లాడుతూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం, హిందూ ధర్మ ప్రచారం కోసం అహర్నిశలు పనిచేస్తూ అనేక సామాజిక సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ నాగేంద్ర చౌదరి సేవలను వారు కొనియాడారు.
నేను వెళ్ళిపోతున్నాను. అలా కాదు, నువ్వేంటి షుగర్లేంటి తినే? ఏం పర్లేదు. ఇదిగో ఇలా రా. ఎలా తిరుగు మణి. ఏం పర్లేదు. ఇదిగో ఇలా గీరబాబు. ఇదిగో ఇలా రా. ఎలా తిరుగు మణి. రండి, ఎలా అందరూ వచ్చారు చేస్తాను.
మణిగండి కూడా మణిగండి.
నేను ఉంటాను అలాగా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.